దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లును గాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తూ మీరు బలపరచబడుతూ అనేకులను బలపరుస్తున్నారు. నిజమే, దేవుని వాక్యం బలమైనది, అది శక్తి కలిగినది. ఎలాంటి బ్రతుకులన్నా సరే దేవుని వాక్యం తప్పనిసరిగా మార్చగలదు. ఈవేళ ప్రభు సన్నిధిలో ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనసు పెట్టి దేవుని మాటలు విందామా? ప్రతినిత్యం వాగ్దానం చూస్తున్నారు మీరు, ప్రతినిత్యం మీరు బలపరచబడుతున్నారు, అనేకులకి వాగ్దానాన్ని మీరు షేర్ చేస్తున్నారు, వినండి అని చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది ఫోన్ కాల్స్ చేసి అవసరతలు తెలియచేస్తూ ప్రార్థన చేయించుకుంటున్నారు. తప్పనిసరిగా దేవుడు నమ్మదగిన వాడు. ఈ వాగ్దానం మీరు ఎంత విశ్వాసంతో చూస్తున్నారో అంతే బలమైన కార్యాలు మీ జీవితంలో ప్రభు చేయనుగాక. ఈ వాగ్దానం ద్వారా మీరు బలపరచబడుతూ అనేకులను బలపరుస్తున్నారు. ఆత్మీయతలు మనం ఎదగాలి, ఎందుకంటే ప్రభు అతి త్వరలో రాబోతున్నారు. యేసు ప్రభు మేఘాల మీద వచ్చినప్పటికీ మనం అందరం తగిన సిద్ధపాటు కలిగి వస్తున్న ఆ ప్రభువును మనం ఎదుర్కోవలసిన వారమై ఉన్నాం. అందుకని మనసు పెట్టి శ్రద్ధగా దేవుని మాటలు వినాలి మీరు. ఈవేళ కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటో కీర్తన ఏడో వాక్యాన్ని ప్రభు మనకి వాగ్దానంగా మాట్లాడుతున్నారు. నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. నిజమే, మనకి బలమైన ఆశ్రయము, మనకి బలం ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసు ప్రభు ఒక్కరే. ఈ రోజుల్లో చాలా బలాలు ఉన్నాయి. చూడండి, మన ఇంట్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటే ఆ కుటుంబానికి ఎంత ధైర్యంగా ఉంటుందో, ఒక్కొక్క ఇంటిలో లాయర్ ఉంటే ఆ కుటుంబానికి ఎంత ధైర్యంగా ఉంటుందో, ఒక్కొక్క ఇంట్లో ఒక మెడికల్ ఆఫీసర్ కానీ ఒక మెడికల్ డాక్టర్ కానీ ఉంటే ఆ ఇంటిలో ఒక ధైర్యం ఎంతలా ఉంటుందో. బలము అని అంటే మనకు నీడ్ కలిగినప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు తగినంత డబ్బు కానీ, మనకి ఏదన్నా పలుకుబడితో కూడిన పని ఉన్నప్పుడు తగినంత మనుషులు కానీ మన దగ్గర ఉన్నప్పుడు దానిని బట్టి మనం ఎప్పుడు కృంగిపోము, నిరాశపడము. నాకేం లే, నా దగ్గర బలం ఉంది, నాకేం లే, నా దగ్గర ధైర్యం ఉందని ధైర్యంగా బ్రతుకుతాం. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈవేళ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనుషుల బలము మన జీవితంలో ఎంతవరకు అంటే కొద్ది వరకే. చాలా జాగ్రత్తగా ఈ మాటలు వినాలి నువ్వు. అటు ఇటు దిక్కులు చూస్తూ అటు ఇటు ఆలోచిస్తూ తిరిగి వినకు, దయచేసి శ్రద్ధగా విను. కొంతమంది వాగ్దానం ఏం చేస్తారంటే అలా మ్యూట్లో పెట్టి ఏదో ఒక పని చేసుకుంటారు.
చూడండి, ఒక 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 మంచి వ్యక్తి, ఉన్నతమైన పేరు పేరు కలిగిన ఒక గెజిటెడ్ ఆఫీసర్ మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎంత శ్రద్ధగా ఆ మాటలు వింటామో, దానికి మించినటువంటి గొప్ప దేవుని మాట మనకు అందేటప్పుడు అంతే శ్రద్ధగా, అంతకు మించిన శ్రద్ధగా మనం ఆలకించాలి. అందుకని ఈ మాటలు మీకు వెల్లడి అవుతున్నప్పుడు మీరు శ్రద్ధ పెట్టి ఆలకించాలని ప్రభు పేరని మనవి చేస్తున్నాను. మనుషుల బలము ఎంతవరకు అంటే అంతవరకే, కానీ మనుషుల బలముకు మించినది దేవుని బలం. దేవునికి స్తోత్రం. దేవుని బలము చాలా బలమైనది. ఇంకా బలము ఎంత అంటే, ఒక బీదరికంలో ఉన్న వ్యక్తిని ఆస్తిపరుడిగా మార్చగలదు దేవుని బలం. ఏమీ లేని వాడిని ఉన్నతమైన వ్యక్తిగా మార్చగలదు దేవుని బలం. పడిపోయిన వాడిని అనేకులకు దీవెనకరముగా మార్చగలదు దేవుని బలం. కాబట్టి ఆ దేవుని బలమును ఆశ్రయించడానికి వచ్చిన మీరు, ఆ దేవుని బలము మీద ఆధారపడాలని ఆశపడి వచ్చిన మీతో ప్రభు ఈతో ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు అనేకులకు ఒకవేళ ఈ రోజున వింతగా కనబడవచ్చు. అంటే వింతగా ఇన్ the sense నేను ఎలా చెప్పగలను అంటే, వాడు ఏంట్రా అలా ఉన్నాడు, వాడి జీవితం ఏంట్రా అది, వాడి బ్రతికి ఏంట్రా అది అని మనుషులు ఏం చేస్తారంటే నీ నిమిత్తమై మాట్లాడతారు. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు అంటే, నీ ప్రవర్తన, నువ్వేదో గలిబిల్లో ఉంటావు, నువ్వేదో శోధనలో ఉంటావు, నువ్వేదో బాధలో ఉంటావు. ప్రతి వ్యక్తికి కూడా ఒక బలహీనత లోపల ఒక చిన్న బాధ ఏదో ఒక రీతిలో ఉంటూ ఉంటుందండి. ప్రతి వ్యక్తికి కూడా ఈ వాగ్దానం చూస్తున్న నీకు కూడా నీ హృదయంలో ఏదో తెలియని బాధ, నీ హృదయంలో ఏదో తెలియని వేదన, నీ హృదయంలో ఏదో తెలియని కన్నీరు, నీ హృదయంలో ఏదో తెలియని దుఃఖం ఉంది ఈ వేళ. కానీ ఆ దుఃఖమును నువ్వు అలా పెట్టుకొని, కొంతమందికి ఏంటంటే దుఃఖాన్ని బయట బయటికి ప్రవర్తించేస్తారు, తెలియకుండానే వారి ఫేస్లో అది కనబడిపోద్ది. కొంతమందికి ఎంత లోపల దుఃఖం ఉన్నా సరే బయటికి కనబడరు. మరికొద్దిమంది చిన్న దుఃఖం కలిగితే చాలు బయటికి కనబడిపోతారు. మనుషులకు నువ్వు వింతగా కనబడొచ్చు, కానీ దేవుడైతే నిన్ను పరిపూర్ణంగా ప్రేమిస్తున్నాడు. ఈ డెబ్బై ఒకటో కీర్తన ఏడో వాక్యంలో అదే అంటున్నాడు, వింతగా నేను కనబడుతున్నా. అయితే ఈవేళ ఎవరిని నన్నన్నా నువ్వే మాటలు నువ్వు పట్టించుకోవద్దని ప్రభు సన్నిధిలో ఈ మాటను నీకు తెలియచేస్తున్నా. దేవుడు నీకు బలమైన దుర్గముగా, బలమైన ఆశ్రయంగా నీ జీవితంలో ఉండబోతున్నాడు. నువ్వెక్కడ పడిపోయావో మరలా నీ ప్రాకారములను దేవుడు కట్టబోతున్నాడు. నువ్వెక్కడ నష్టపోయావో మరలా అక్కడ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈవేళ నా ప్రియమైన కుమార్తె, కుమారుడా, ధైర్యం తెచ్చుకో. నీ పరిస్థితి ఎలాంటిదైనా మార్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. నీ స్థితి ఎలాంటిదైనా ఆదరించే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. చాలామంది జీవితాల్లో ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటాం, వారి వేదనలు, వారి బాధలు, వారి శోధనలు, వారి దుఃఖాలు కలిగినప్పుడు వారు ఎంత ఏడుస్తారో, వారు ఎంత బాధపడతారో. చాలాసార్లు నేను చాలామంది భక్తులని ఆదర్శంగా, మాదిరిగా ఎదురుగా పెట్టినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళేంటి ఇంతమంది భక్తుల జీవితాలు యొక్క సాక్ష్యములు విన్నా, ఎంతమంది భక్తుల జీవితాల యొక్క మాటలు విన్నా సరే వీళ్ళు ఎందుకు మనుషుల మాటలే పట్టించుకుంటున్నారని అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు మీ జీవితాల్లో ఎంత దేవుని వాక్యం విన్నా సరే ప్రజలు అంటున్న మాటలే నీకు బాగా గుర్తొస్తూ ఉంటాయి, ప్రజలు అంటున్నటువంటి విషయాలు నీకు బాగా ఆలోచిస్తూ ఉంటావు. కానీ మనుషులు నిన్నెప్పుడు కూడా క్రిందకు తొక్కడానికి, వెనక్కి లాగడానికి, నీ బ్రతుకును నష్టపరచడానికి, నీ జీవితాన్ని కుదేళ్ళు చేయడానికి ఇదే వారి ప్రయత్నం చేస్తారు. కానీ యేసు ప్రభు ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే, ఎక్కడ మనము ఆదరింపు పొందు పొందుకోలేకపోతున్నామో, ఎక్కడ మనం ఓదార్పును పొందుకోలేకపోతున్నామో అక్కడే మనల్ని యేసు ప్రభు ప్రేమ హత్తుకొని ఓదారుస్తుంది. ఈవేళ మీ అందరికీ ఇచ్చే ధైర్యం ఏంటంటే, మనుషుల వైపు చూడకండి, మనుషుల ప్రేమల వైపు మీరు ఆలోచించకండి, మనుషుల తట్టు మీరు ఎక్కువగా థింక్ చేయకండి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, పిలిచిన దేవుడు ఆదరించే దేవుడు, పిలిచిన దేవుడు ఓదార్చే దేవుడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. దేవుని సన్నిధిలో అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా మారబోతున్నారు. తప్పనిసరిగా దేవుడు మీ జీవితంలో ఒక బలమైన కార్యములు చేయునుగాక. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, అనేకులు నేను ఒక వంతగా ఉన్నాను, నాకు ఆశ్రయదుర్గమైంది నా దేవుడు ఒక్కడే, నాకు బలమైనది నా దేవుడు ఒక్కడే, నన్ను నడిపించేది నా దేవుడు ఒక్కడే అని ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ బిడ్డలు ఓదార్పు కొరకు, ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారు, వారందరినీ మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నారు. కొంతమంది జీవితాల్లో ఎంతగానో నష్టపోతున్నారు, ఎంతగానో ఏడుస్తున్నారు, ఎంతగానో బాధపడుతున్నారు. కానీ మనుషులు మరిచినా మరవని దేవుడు నీవు కదా ప్రభా, మనుషులు విడిచినా విడవని దేవుడు నీవు కదా. నీ ప్రేమ గొప్పది, నీ కనికరం గొప్పది. మీరే బిడ్డలను ఆదరించండి, అనేకులకి మీరు ఆశీర్వాదకరంగా మార్చండి. పడిపోయిన వారి ప్రాకారం నన్ను తిరిగి కట్టమని ప్రార్థిస్తూ మీరే మీ కొరకు మీ బిడ్డలందరినీ దీవించమని. ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ గర్భఫలం లేక ఏడుస్తున్నారు, వారి గర్భఫలం దయచేయండి. ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ ఉద్యోగం లేక బాధపడుతున్నారో యేసు నామంలో ఉద్యోగములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ మానసికంగా శారీరకంగా కృంగిపోతూ ఏడుస్తున్నారు, మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాను. మనుషులకి వింతగా కనబడిన మీరే ప్రభు మీ కృపతో నింపమని ప్రార్థిస్తూ యేసు నామముని ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు, ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.